అఖిరానందన్ సినీ ఎంట్రీపై రాంచరణ్ ఆ సినిమాతోనే అంటూ లీక్. megastarchiranjeevi వేసిన బాటలో ఈ కుటుంబం నుంచి దాదాపు డజను మంది హీరోలు చిత్ర పరిశ్రమను ఏలుతూ ఉన్నారు. నాగబాబు, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, రామ్ చరణ్, అల్లు శిరీష్, సాయిధరమ్ తేజ్, వైష్ణవ్ తేజ్, వరుణ్ తేజ్, niharika, Kalyan Dev వంటి వారు తమ సత్తా చాటుకుంటున్నారు. ఇక Geetha Arts, Konidela productions, Anjana productions, Aha వంటి సంస్థలు మెగా కుటుంబానివే. ఏటా ఈ ఫ్యామిలీ పేరు మీదనే కొన్ని వందల కోట్ల వ్యాపారం జరుగుతూ ఎంతో మందికి ఉపాధి దొరుకుతోంది. చిరంజీవి పిల్లలు, నాగబాబు పిల్లలు ఇండస్ట్రీలో సెట్ అయ్యారు. అయితే పవన్ కళ్యాణ్ వారసుడు అకీరా ఆద్యాల ఎంట్రీ ఎప్పుడు అంటూ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో గోల చేస్తూ ఉన్నారు. గతంలో నేడు రేపు కథ సిద్ధమంటూ వార్తలు హల్చల్ చేసిన ప్రచారంగానే తేలిపోయింది. అయితే అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పుడు వేరు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో కూటమి ఘన విజయంలోకి కీలకమైన పాత్ర పోషించిన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు క్యాబినెట్లో ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలను చేపట్టారు. రాజకీయాల పాలనలో బిజీగా ఉన్న ఆయన త్వరలోనే తన సినీ కెరీర్ని కూడా గుడ్ బై చెప్పి ఫుల్ టైం పొలిటీషియన్గానే సెటిల్ అవుతారనే ప్రచారం కూడా ఊపుతోంది. చేతిలో ఉన్న ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలకు విడతల వారీగా కంప్లీట్ చేసి పూర్తి సమయాన్ని రాజకీయాల ప్రజాసేవకు కేటాయించాలని పవన్ కళ్యాణ్ భావిస్తూ ఉన్నారట. దీంతో పవన్ కళ్యాణ్ను తాము అఖిరానందన్లో చూసుకుంటామని, వీలైనంత త్వరగా కొడుకును ఇంట్రడ్యూస్ చేయాల్సిందిగా పవర్ స్టార్పై ఒత్తిడి పెంచుతున్నారు అభిమానులు. అఖిరాను హీరోగా పరిచయం చేయడానికి ఇదే సరైన సమయం అనే వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. దాదాపు సిక్స్ పాయింట్ ఫోర్ హైట్తో అచ్చుగుద్దినట్లుగా పవన్ కళ్యాణ్ లాగే ఉండే అఖిరానందన్లో హీరోకి కావాల్సిన క్వాలిటీస్ అన్నీ కూడా ఉన్నాయి. కానీ అఖిరా గడిచిన కొద్ది రోజులుగా తన తండ్రి పవన్ కళ్యాణ్ తోడుగానే ఉంటున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అఖిరానందన్పై ఫ్యాన్స్ పబ్లిక్ ఫోకస్ ఎక్కువగా ఉండడంతో ఆయనను హీరోగా లాంచ్ చేసేందుకు ఇదే సరైన సమయమని అభిమానులు సోషల్ మీడియాలో కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఇప్పటికే హీరోకు కావాల్సిన అన్ని రకాల శిక్షణ కార్యక్రమాలను కూడా అఖిరా తీసుకుంటున్నట్లుగా తెలుస్తోంది. తాజాగా ఆహా ఓటీటీలో నందమూరి బాలకృష్ణ హోస్ట్గా వ్యవహరిస్తున్న అన్స్టాపబుల్ షోకి గెస్ట్గా వచ్చిన రామ్ చరణ్ తేజ్ను అఖిరా ఎంట్రీపై ప్రశ్నించారు బాలకృష్ణ గారు. అఖిరా వాళ్ళ నాన్నలాగే బుక్స్ ఎక్కువ చదువుతాడని, భారతదేశ సంస్కృతిపై మంచి నాలెడ్జ్ ఉందని చెర్రీ చెప్పుకువచ్చారు. పియానో అద్భుతంగా వాయిస్తాడని, మా ఫ్యామిలీలో నాతో బాగా క్లోజ్గా ఉండే అఖిరా నా బర్త్డేకు బుక్స్ కానుకగా ఇస్తాడని చరణ్ చెప్పుకువచ్చాడు. అన్నీ కుదిరితే త్వరలోనే అఖిరానందన్ ఎంట్రీ సినిమా రంగంలో ఉంటుందని, ఇక ఈ ఏడాది కానీ వచ్చే ఏడాది కానీ ఉండొచ్చని లీక్ చేశాడు. ఇక గ్లోబల్ స్టార్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ప్రస్తుతం ఆయన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతూ ఉన్నాయి. మొత్తానికైతే అఖిరానందన్ ఎంట్రీ త్వరలోనే ఉండబోతుందన్నమాట ఇండస్ట్రీలోకి.